Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్య పెద్దలు ఫ్రెండ్స్, వ్యవసాయానికి 100% గ్యారంటీ ఉన్న సేద్య పెద్దలు అయితే రైతు అనిల్ కుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఇబ్రహీంపట్నం విలేజ్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు అనిల్ కుమార్కి చెందిన యొక్క సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. ఈ రోజే అయితే కొత్తగా వీడియో అయితే తీసి పంపడం జరిగింది. ఫ్రెష్ వీడియో ఫ్రెండ్స్, ఇది లేటెస్ట్ వీడియో. మరి వీటి రేటు 1,25,000 చెప్పారు, 1,25,000. వ్యవసాయానికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి మీరు అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు రైతు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతు అనిల్ కుమార్ను కాంటాక్ట్ చేయండి. పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంది, 6303657132. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడుకుంటే వారితోనే అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.